గారు లేపినప్పుడు ఒకరే అధ్యక్ష, ఎర్రగడ్డల హాస్పిటల్ ఉంది, వేయండి. కాదు 294 మందికి సరిపడా సీట్లున్నాయి, ఓడిపోయిన వాళ్ళందరినీ కూడా కూర్చుని పెట్టండి. అధ్యక్ష నేనేం చెప్తున్నాను, ఇప్పుడు గౌరవనీయ మంత్రి గారు చెప్తున్నారు, ఒక నిమిషం ఆగండి అన్న శంకరన్న, నేనేమంటున్నా అందరి గురించి చెప్తాను అధ్యక్ష. ఇది ఒకటి ముఖ్యంగా నా ఆర్మూర్కి అధ్యక్ష, ఉత్తర తెలంగాణలో ఒకటే స్పెషల్ ఎకనామిక్ జోన్ ఉన్నది అధ్యక్ష. ఒకటే నేను చెప్పింది అధ్యక్ష, నేను బతిమలాడుతున్నాను అధ్యక్ష, మాకు కూడా రక్తం మరుగుతున్నది అధ్యక్ష. ముఖ్యమంత్రికి మరగదు, మాకు రక్తం మరగదా? మేము ఊరుకోకునే రాలేదు ఇక్కడికి, మేము కూడా అడవులకి వచ్చినాం, ఊరుకోకునే రాలేదు. కూర్చున్న సీటు ముఖ్యమంత్రి గారికి ఒక్కడికి రాలేదు, ముఖ్యమంత్రికి ఒక్కడికి రాలేదు, ఊరుకొని ఎక్కువ. నేను మాట్లాడుతున్నా డైరెక్ట్ గురించి. నేనేమో అధ్యక్ష.
డిప్యూటీ సీఎం గారు
అధ్యక్ష, అధ్యక్ష జీరో అవర్ పెట్టింది.
క్వశ్చన్ అడగండి.
ఉన్నాం. జీరో అవర్ పెట్టింది వారి నియోజకవర్గంలో కానీ ఇంకేదైనా సమస్య ఉంటే ఆ ఒక్క సమస్యను చెప్తే ప్రభుత్వం నోట్ చేసుకొని దాన్ని పరిష్కారం చేయటం కోసం ప్రయత్నం చేస్తారు. ఒక్క నిమిషం, జీరో అవర్లో సమస్యను పక్కకు పెట్టి రాజకీయాల్లో ఆవశ్యంగా మాట్లాడుకొని లేకపోతే ఇంకో రకంగా ఏదో చేయాలనుకుంటే జీరో అవర్ ఉద్దేశమే పక్క పోతుంది. గౌరవ సభ్యులు సరే, వారికి నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు చెప్పాలనుకునే సమస్య గట్టిగా ఆవేశపడి అరిస్తే సమస్య పరిష్కారం కావు అధ్యక్ష. సభలో మీరు చెప్పాలనుకునేదైనా సమస్య ఉంటే సభ దృష్టి వినండి, వినండి కనీసం కొద్దిగా చెప్పాలనుకునేది ఉంటే చెప్పాలని సార్.
రాకేష్ రెడ్డి గారు వినండి, రాకేష్ రెడ్డి గారు వినండి,
వాళ్ళు ఆవేశంగా మాట్లాడాలనుకుంటే అంతకంటే ఆవేశంగా మాట్లాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ అధ్యక్ష.
వినండి, వినండి.
That is not the solution. సమస్య ప్రభుత్వ దృష్టికి సభ దృష్టికి తీసుకుని వచ్చి దాని పరిష్కారం ఏంటనేది మంత్రి గారు చెప్తారు. దయచేసి మీరు మనం కనీసం సభ డెకరం మెయింటైన్ చేయాలి. ఎవరు ఇప్పుడు అదే చేశారా మీరు గతంలో? మీరు ఓడిపోయిన వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టారా? మీరు వాళ్ళు ఓడిపోయిన వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టారా? సభ గురించి తెలియకుండా మాట్లాడితే ఎట్లా? పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఏంటిది మీరు రన్నింగ్ కామెంట్ ఇది? No, not correct. ఏం మాట్లాడుతున్నారు? మాట్లాడితే ఏమంటే దీనికి పద్ధతి ఉంది, ఓ పద్ధతి ఉంది. సభ్యుడు ఏం మాట్లాడాలో కొత్తగా వచ్చి ఆయన చెప్తున్నారు. మీరు కూడా అట్లా మాట్లాడితే ఎట్లా? మీరు ఆయన గతంలో ఇదే చేశారా? That's not correct. All the time I been watching you sir. ఇది సభ నడుపుకోవటం ఇది పద్ధతి కాదు. సభ హుందాతనాన్ని గౌరవాన్ని కూడా కాపాడుకోవాలి. మైక్ దొరికింది కదా అని ఆవేశపడి మాట్లాడి రన్నింగ్ కామెంటరీ చేసుకుంటూ కూర్చుంటే ఇది that is not correct. Let us debate it seriously. చెప్పని సమస్యలు చెప్పనండి. సభ్యులు ఆయన సమస్య ఏం చెప్తారో చెప్పండి, మంత్రులు రాసుకుంటారు, నోట్ చేసుకుంటారు, చేస్తారు.
ఎగతాళి మాట్లాడుకోవడానికి కాదు వచ్చింది. కూర్చోండి.
పల్లా రాజేశ్వర రెడ్డి గారు, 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 ఎందుకు ప్రతి విషయంలో ఇన్వాల్వ్ అవుడు, రన్నింగ్ కామెంటరీ చేసుడు? సభ మర్యాదను కాపాడండి దయచేసి. ప్లీజ్ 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 ప్లీజ్, కూర్చోండి కూర్చోండి. మీకు అవకాశం వచ్చినప్పుడు మాట్లాడండి, అవకాశం వచ్చినప్పుడు మాట్లాడండి. Please please.